Audio Jungle. Audio Jungle.
పేరు A V Ramana, circle inspector of police, Venkatagiri. మాకు ఆ, మూడో తారీఖున మ్, మూడో తారీఖున మా దగ్గరికి ఆ, కోటంబేడు నుంచి ఒక అతను వచ్చాడు. కోటంబేడు నుంచి మా దగ్గరికి శివప్రసాద్ అనే ఆయన, తాడి శివప్రసాద్ అనే ఆయన, వాళ్ళ నాన్నగారు వెంకట రమణ అని చెప్పేసి, వెంకటరమణయ్య అని, అతను ఆ, ముప్పయో తారీఖు నుంచి కనిపించట్లేదు అనేటువంటి దాని మీద మనకు బాలాయపల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఫాదర్ వయసు వచ్చేసి యాభై ఐదు సంవత్సరాలు అని చెప్పేసి, అతను కో కోటంబేడు విలేజ్ అని చెప్పేసి, అతను ముప్పయో తారీఖు రాత్రి ఈ యొక్క అడవి పందులు, అడవి జంతువుల్ని వేటాడటానికి వెళ్ళి వెళ్ళాడు. అతను కొండా శివయ్య అనే వ్యక్తితోని, ఆ కొండా శివయ్య అనే ఆయన రాగిపాడు అనేటువంటి గ్రామానికి చెందినటువంటి వ్యక్తి, ఓజిలి మండలం అన్నమాట. ఇతను ఆ- ఆ- ఆ వెంకటరమణయ్య అనే ఆయన ఈ కొండా శివయ్య అనేటువంటి వ్యక్తి ఈ నాటు తుపాకీ తీసుకొని ఈ నాటు తుపాకీని తీసుకొని వాళ్ళు వేటకు వెళ్ళారు అడవికి అనేటువంటిది, అప్పుడు వెళ్ళి మళ్ళీ తిరిగి రాలేదనే దాని మీద మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ బేస్ చేసుకొని మా కొండ మన ఆ, బాలాయపల్లి పోలీస్ స్టేషన్లో ఒక మిస్సింగ్ కేసు అనేది, మ్యాన్ మిస్సింగ్ కేసు అనేది రిజిస్టర్ చేయడం జరిగింది. దాని తర్వాత మనకి ఆ మరుసటి రోజు అంటే నాలుగో తారీఖున మనకి తెలుగు గంగా కెనాలు ఆ, ఎక్కడైతే కోటంబేడు ఉందో ఆ కోటంబేడు విలేజ్కి అవుట్స్కట్స్లో ఉన్నటువంటి ఆ, తెలుగు గంగా బ్రాంచ్ కెనాల్ అనమాట. మెయిన్ కెనాల్ కాదు, ఇది బ్రాంచ్ కెనాల్. ఈ బ్రాంచ్ కెనాల్లోకి ఒడ్డున ఆ, అంచునే ఒక కుళ్ళిపోయినటువంటి మగ వ్యక్తి శవం ఉందని చెప్పేసి వీళ్ళందరూ ఆ విలేజర్స్ అంతా కూడా అక్కడికి వెళ్ళటం జరిగింది. దాని తర్వాత ఆ వ్యక్తి వేసుకున్నటువంటి అది కుళ్ళిపోయినటువంటి స్థితిలో ఉండటంతో ఆ వ్యక్తి వేసుకున్నటువంటి బట్టల్ని చూసి అది వెంకటరమణయ్య చని అని కోటంబేడుకు చెందిన వెంకటరమణయ్య శవంగా వీళ్ళందరూ అనుకున్నారు అనమాట. ఆ తర్వాత వాళ్ళ కొడుకు, తర్వాత వాళ్ళ బంధువులు అందరూ కూడా వెళ్ళి చూడటం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఇది వెంకటరమణయ్యదే అని నిర్ధారించారనమాట. దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ పోలీస్ స్టేషన్లో ఇది మళ్ళీ శవము ఇదే అనుమానాస్పదమైనటువంటి మృతి చెంది ఉన్నాడు, దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు జరపండి, ఆ రోజు మిస్ అయ్యాడు, ఇక్కడ శవమై తేలాడని చెప్పేసి వాళ్ళకు మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మనము వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిసి అంటే దాన్ని మనము సస్పీషియస్ డెత్గా మనము కేసుని మనం ఆల్టర్ చేయడం జరిగింది. ఆల్టర్ చేసిన తర్వాత మనం దర్యాప్తులో భాగంగా దాన్ని పోస్ట్ మార్టం అంటే ఇంక్వెస్ట్ చేసి పోస్ట్ మార్టం అనేది కండక్ట్ చేయడం జరిగింది. బాడీని మనము తరలించటానికి వీలు లేని కారణంగా అది బాగా కుళ్ళిపోయిన స్థితిలో ఉండటంతో డాక్టర్స్ బృందాన్ని మనము ఆ స్పాట్కి తీసుకొని వెళ్ళి అక్కడ పోస్ట్ మార్టం అనేది నిర్వహించడం జరిగింది. ఎప్పుడైతే మనము పోస్ట్ మార్టం నిర్వహించామో ఈ నాలుగో తారీఖున మనం పోస్ట్ మార్టం నిర్వహించడం జరిగింది. నాలుగు ఐదో తారీఖున మనం పోస్ట్ మార్టంని నిర్వహించడం జరిగింది. ఈ పోస్ట్ మార్టంలో మనకు వచ్చినటువంటి నివేదిక ఏంటంటే ప్రాథమిక నివేదిక అన్నమాట. అది తుపాకీ కాలినటువంటి తుపాకీ కాలటం వల్ల తుపాకీ పేలటం వల్ల జరిగినటువంటి గాయాలతోని చనిపోయినట్టుగా మనకి నిర్ధారణ అయింది. సో దాన్ని బేస్ చేసుకొని ఎవరైతే మనకి ఈ వెంకటరమణయ్యని తీసుకొని ఈ నాటు తుపాకీ తీసుకొని వెళ్ళాడో కొండా శివయ్య, ఆ వ్యక్తిని మనము రాగిపాడు అతని కోసం గాలిస్తూ ఉన్నాం అనమాట. బృందాలుగా గాలిస్తూ ఉన్నాం. ఈ గాలిస్తూ ఉన్న సందర్భంలో మనకి ఈరోజు అంటే ఎనిమిదో తారీఖున మనకి ఉదయం తెల్లవారుజామున మనకి రాబడినటువంటి సమాచారం మేరకు అతను కోటంబేడు అంటే రాగిపాడు అటవీ ప్రాంతం నుంచి వస్తున్నాడు ఫలానా టైంకి అనేది మనకి వచ్చినటువంటి ముందస్తు సమాచారం మేరకు ఎస్ఐ గారు, మన బాలాయపల్లి ఎస్ఐ గారు మరియు సిబ్బందితోని నేను కూడా ఆ స్పాట్కి విఆర్ఓల్ని మనము ఏదైతే మధ్యవర్తులు ఉన్నారో మధ్యవర్తులను కూడా తీసుకొని ఈరోజు పొద్దునే ఐదున్నర ప్రాంతంలో బయలుదేరి మనం అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళే వరకు ఆరు ఆరున్నర అవ్వింది అనమాట. ఆ సమయంలో అక్కడ వేచి ఉన్నాము. అదే సమయంలో మోటార్ సైకిల్ మీద ఈ యొక్క ఎవరైతే కొండ శివయ్య అనే వ్యక్తి ఉన్నాడో రాగిపాడు చెందిన అతను మోటార్ సైకిల్ మీద ఆ అటవీ ప్రాంతం గుండా బయటకు వస్తూ ఉండగా మనము తెలుగు గంగా కెనాల్ బ్రిడ్జి దగ్గర అతన్ని ఆపడం జరిగింది. మనల్ని చూసి అతను పారిపోవటానికి అంటే బండి వెనక్కి తిప్పి పారిపోవటానికి ప్రయత్నం చేసినాడు. వెంటనే అతన్ని చుట్టుముట్టినటువంటి మేము పోలీసు వారు అందరూ కూడా అతన్ని తీసుకొని దగ్గరకు తీసుకొని రావటం అయింది. అతని పేరు వివరాలు అడిగితే అతను తన పేరు కొండా శివయ్యగాను చెప్పటము, రాగిపాడు గ్రామంగా చెప్పటము. ఆ రోజున ఎవరైతే రమణయ్య ఉన్నాడో వీళ్ళు తరచుగా ఈ అడవి పందుల వేటకు వెళ్తూ ఉంటారు అనే విధంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ముప్పయో తారీఖును కూడా ఫుల్లుగా ఇద్దరు తాగి తాగినటువంటి మైకంలో రాత్రిపూట తొమ్మిదిన్నర టైంలో కోటంబేడు నుంచి ఈ యొక్క నాటు తుపాకీని తీసుకొని దీన్ని నా నాటు మందు కూడా దానిలో ఫిలప్ చేసి అక్కడి నుంచి వాళ్ళు కోటంబేడు అవుట్స్కట్స్ మీదుగా మన జయంపు వైపు వెళ్తూ ఉన్నారు. ఆ సమయంలో అక్కడ ఎక్కడైతే తెలుగు గంగా బ్రిడ్జి కెనాల్ ఉందో ఆ కెనాల్ దగ్గర అంటే ఇతను వెనక కూర్చున్నాడు. ఎవరైతే బండి శివయ్య నడుపుతా ఉన్నాడు, ఈ వెంకటరమణయ్య అనే ఆయన బండి వెనక వైపు కూర్చున్నాడు అనమాట. కూర్చొని ఈ ఈ చెక్కది ఏదైతే ఉందో ఈ దీన్ని ఎడమ చేత్తోని, ఈ ఐరన్ పైప్ ఏదైతే ఉందో రైట్ సైడ్న పట్టుకొని వెనక్కి కూర్చోవడం జరిగింది. ఈ తెలుగు గంగా బ్రిడ్జి కెనాల్ దగ్గర ఉన్న దాటే సమయంలో ఈ యొక్క బ్యారల్ అంటే ఈ ఇనుప గొట్టం అనేది ఆ ఎత్తేసిన కుదుపులకి ఆ పైపు, ఆ ఇనుప పైపు కిందకి ఈడ్చుకుంటూ పోతున్న సమయంలో ఆ అక్కడ ఉన్నటువంటి ఈ బ్యారల్కి స్పార్క్ వచ్చేసి అది కాలటం జరిగింది. అది ఈ వెంకటరమణయ్యకి రిబ్స్కి మరియు ఈ జాయింట్ బోన్కి తగిలి ఇక్కడ ఫ్రాక్చర్ కావడం జరిగింది. ఎగిరి కింద పడిపోవడం జరిగింది. ఆ స్పాట్లో అతను చనిపోవడం జరిగింది. ఇతను ఎవరైతే ఉన్నారో ఈ కొండా శివయ్య, ఇతను కంగారు పడిపోయి బా అతన్ని బావా బావా అనేటువంటి పిలవటం జరిగింది. అతను చనిపోయినాడని నిర్ధారించుకున్న తర్వాత ఎటబోయి నాకు వస్తుందనే ఉద్దేశంతో ఇతను భయపడి ఆ ఎవిడెన్స్ని తారుమారు చేయడానికి ఆ డెడ్ బాడీని తీసుకెళ్ళేసి తెలుగు గంగా కెనాల్లో, ఆ పక్కనే కెనాల్ ఉంటే ఆ కెనాల్లోకి బొర్లియటం జరిగింది. ఆ బొర్లిచ్చిన తర్వాత ఇతను మళ్ళీ ఆ రోజు నుంచి మరుసటి రోజు, రెండో రోజు, మూడో రోజు కూడా ఆ డెడ్ బాడీ నీళ్ళల్లో వెళ్ళిపోతుందా, తేలుతుందా అని, ఎక్కడ తేలుతుందా అని చెప్పేసి గమనించుకుంటూ వెళ్తూ ఉన్నాడు.
మీటింగ్లో ఉన్నాడు, మీటింగ్లో ఉన్నాడు.
ఈ నేపథ్యంలో ఏం జరిగిందంటే మనకి మూడో తారీఖున మూడో తారీఖున మధ్యాహ్నం మూడో తారీఖు.